కోట శ్రీకృష్ణ ఆలయం పెద్దగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అతిపెద్ద దేవాలయాన్ని నిర్మించిన సందర్భంగా, అదేవిధంగా అన్నగారి దగ్గరికి మన ప్రవీణ్ అన్నగారి, శేఖర్ అన్న దృష్టికి మేము మొన్న తీసుకుపోయి, అన్న అతిపెద్ద దేవాలయాన్ని ఈరోజు శ్రీకృష్ణ టెంపుల్ను కొత్తకోటలో నిర్మిస్తున్నాం కాబట్టి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే పెద్ద టెంపుల్ కాబట్టి ఒక్కసారి మన వనపర్తి శాసనసభ్యులు అన్న మేఘారెడ్డి గారు హృదయపూర్వకంగా ఆయన, ఎందుకంటే గొప్ప మనసున్న వ్యక్తి, చిన్న వయసు నుంచి కూడా కష్టాలతోన కష్ట సుఖాలను ఎందుకంటే ఒడిదుడుకులను వంట పట్టించుకున్న వ్యక్తి, తర్వాత ఎక్కడ కూడా నిబ్బరం నిబంబరం లేకుండా సామాన్య వ్యక్తులాగా ఎమ్మెల్యేగా ఆయన ఎన్నో కష్టాలు పడ్డ వ్యక్తిగా మా కష్టాలు చెప్పుకొని మేము ఇన్ని రోజులు టెంపుల్ కట్టిన సందర్భంగా ఆయనను పోయి కలవడం జరిగింది. కలిసిన వెంబడే ఆయన మమ్మలను లోపలికి పిలుచుకొని మరి సాయంకాలం పూట మమ్మల్ని పిలుచుకొని హృదయపూర్వకంగా తమ్మి మీరు ఇంత మంచి టెంపుల్ కట్టిండ్రు మహబూబ్నగర్ జిల్లాలో, మన జిల్లాలో మంచి టెంపుల్ కట్టినాకు మీకు నాకు మనసుపూర్తిగా నాకు నచ్చినంత సాయం మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తానని మాట ఇచ్చి ఈరోజు మా గుడి దగ్గరికే వచ్చి మాకు ఈ రేపు ప్రతిష్ట భాగంలో పదిహేను తారీఖు నాడు పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖు భాగంలో మరి ప్రతిష్ట కార్యక్రమానికి ఖర్చుల నిమిత్తం, తర్వాత ఈ యొక్క బాపనోళ్ళ పూజారుల యొక్క పూజల కొరకు ఆయన ఈరోజు రెండు లక్షల రూపాయలు మాకు చేతికి అందించి నాకు హృదయపూర్వక మా కృష్ణ కమిటీ నుండి నమస్కారాలు అన్న, నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రవీణ్ అన్న, నీ ద్వారా ప్రవీణ్ అన్నకు కానీ మా శేఖర్ అన్నకు కానీ అందరికీ కూడా మా ప్రత్యేక ఆలయ కమిటీ నుండి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అన్న పదిహేను తారీఖు నాడు వీలైతే పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖు నాడు పెద్ద పూజలు ఉన్నాయి. అయ్యగారులు పద్దెనిమిది మంది ఇరవై మంది పూజారులు పెద్దగారు పండితులు వస్తున్నారు కాబట్టి మరి వదినమ్మ నీవు వచ్చి పూజలో పాల్గొని మా యొక్క ఈ టెంపుల్ ప్రతిష్ట కార్యక్రమాన్ని భారీ ఎత్తున ఈ జిల్లాల్ని అతిపెద్ద విజయవంతంగా చేయాలని మనస్ఫూర్తిగా నీకు నమస్కరిస్తూ నీకు ఇంకొకసారి.